కూటమి ప్రభుత్వం కల్లబొల్లి మాటలు, మోసపూరిత హామీలతో అధికారంలోకి వచ్చి ప్రజల్ని వంచన, మోసానికి గురిచేస్తోందని మాజీ మంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడు చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ మండిపడ్డారు. రాజమండ్రి రూరల్ నియోజకవర్గం శాటిలైట్ సిటీ గ్రామంలో రచ్చబండ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ హాజరయ్యారు. ఆయన మాట్లాడుతూ ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన అన్ని పథకాలను కొనసాగిస్తానని, జగన్ కంటే ఎక్కువ పథకాలు ప్రజలకు అందిస్తానని కల్లబొల్లి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన చంద్రబాబు వాటినన్నింటినీ విస్మరించి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశారన్నారు. రాష్ట్ర కార్యదర్శి నక్కా శ్రీనగేష్, గ్రామ నాయకులు బొమ్ము శ్రీను, బత్తిన అప్పారావు, పుచ్చా గోవిందరెడ్డి, రుంకాని రవి, మీగడ గంగాధర్, గొర్రెల రమణ, రుంకాని రమణమ్మ, దత్తసాయి, కొమిరిశెట్టి దానమ్మ, రాజరాజేశ్వరి, సఫారీ నాయుడు, పుచ్చా ప్రసన్నకుమార్, గెడ్డం శ్రీను, పొట్నూరి ప్రతాప్, బొప్పన సుబ్బారావు, పెయ్యల రాజేష్, రేలంగి సత్యనారాయణ, వేముల యేసుబాబు, కొల్లినాని ప్రభు, సతీష్ తదితరులు పాల్గొన్నారు.